పార్టీ ఫిరాయింపుల అంశం తెలంగాణ అసెంబ్లీని కుదిపేసింది సీఎం రేవంత్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మధ్య వాగ్వాదం సభను హీటెక్కించింది సబితా ఇంద్రారెడ్డిపై పరోక్షంగా రేవంత్ వ్యాఖ్యలు చేయగా అందుకు తానేం అన్యాయం చేశానంటూ భావోద్వేగానికి గురయ్యారు సబిత వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచే అక్కడికి వెళ్ళినరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానండి ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశ్వర్దించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకు అని ఆహ్వానించిన నేను ఈ రోజు మా నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే లేదు నీ వెనక కూర్చున్న అక్కలను మోసం మోసం చేస్తున్నాం అధ్యక్ష వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంట్ పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సభ్యక్కు ఇంటికి వెళ్ళి ఇదే సభ్యత నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ చేయి ఎన్నికల్లో నిలబడతాన్ని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణ్ టిఆర్ఎస్ తో మాట్లాడుకుని పోయి చేరింది అధ్యక్ష కేసీఆర్ మా మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టిఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష